2 నిమిషాలు, 3 నిమిషాలు లోపుగా. ఓకే, ప్రైజ్ the lord. ఈరోజు డిసెంబర్ 21వ తేదీ, 2025 సంవత్సరం, ఆదివారం. నేను అన్నాళ్ళు ఆచార క్రైస్తవుడిగా ఉండేవాడిని. అలాంటిది అన్న, నా ఆత్మీయ తండ్రి అన్న బ్రదర్ ఏసన్న గారి ద్వారా ఇదే చోట, అంటే ఉండవల్లి హోసన్న మందిర్లో, ఆ పక్కనే కాలువ ఉంది, మద్రాసు కాలువ ఏదో అంటారు, అక్కడ బ్యాప్టిజం పొందాను. అంతకుముందు సిగరెట్లు, కిళ్ళీలు, సినిమాలు అన్నీ ఉండేది, చర్చికి వెళ్ళేవాడిని కాదు. అలాంటిది దేవుడు ఏసన్న గారి ద్వారా నన్ను ఆకర్షింపజేసి మారుమనసు పొంది నేను ఇదే రక్షింపబడ్డాను. ఆ తర్వాత రెండుసార్లు నేను రివరెండ్గా అభిషేకం పొంది ఉన్నాను. అదంతా మీరు మిగతా వీడియోల్లో చూసి ఉంటారు. మరొకసారి చెప్తున్నా, today Sunday, 21st December 2025, morning 9:30. This is Undavalli, I mean Guntur district, Hosanna Ministries, Hosanna Mandir. ఆ రోజు నేను ఇక్కడే రక్షణ పొందాను. ఈ పక్కనే మద్రాసు కాలువ అని ఉంది, అందులో ఏసన్న గారు నాకు ముంచడం బ్యాప్టిజం ఇచ్చారు. అప్పటి నుండి ఇప్పటి వరకు దేవుని మహాకృపతో దేవుని పరిచర్యలో బహుగా వాడబడుతున్నాను. Jesus Power Prayer, Jesus Power Francis అని యూట్యూబ్ కొడితే మీకు 1500 వీడియోలు కనిపిస్తుంది. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని సమృద్ధిగా దీవించును గాక ఈ వీడియో చూస్తున్న వారిని. అలాగే ఈ వీడియో చిత్రీకరించిన మీ పేరేంటండి బిగ్గరగా చెప్పండి.
ఇదే ప్రేమ్ కుమార్.
ఇంటి పేరు?
జి.
జనం చూస్తారు. ప్రేమ్ కుమార్ గారు, ఎక్కడ మీది ఇల్లు?
ఇక్కడ కండ్రిగ, సింగనగరం.
కండ్రిగ సింగనగర్ నుండి వచ్చిన ఆయన నాకు ఓపికగా ఈ చిన్న వీడియో తీసి పెట్టారు. ఈ వీడియో ద్వారా, ఫేస్బుక్ ద్వారా చూసిన మీ అందరినీ దేవుడు సమృద్ధిగా దీవించును గాక. దేవుని పరిచర్యలో మీ రత్నం ఫ్రాన్సిస్. God bless you.